Dear బాబాయ్స్, welcome to M M K బాబాయ్ రీల్స్. యా ఈరోజు ఒక మంచి భోజనం ఎక్కడ దొరుకుతుంది అనంతపూర్లో అన్న విషయాన్ని నేను ఈరోజు తెలియజేయబోతున్నా. ఇది మనకు చిన్న క్యాంటీన్ అండి. ఒక పురుషోత్తం అనే ఒక మెంబర్ ఇక్కడ పెట్టడం జరిగింది. దీని అడ్రస్ వచ్చేసి మనకు సప్తగిరి సర్కిల్ నుంచి కొంత పైకి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్ బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జికి రైట్లో ఇక్కడ తీసుకుంటే కోర్ట్ రోడ్కి వెళ్ళే రోడ్లో ఇక్కడ శ్రీ సాయి జూనియర్ కాలేజ్ అని ఉంటుంది. ఆ జూనియర్ కాలేజ్ ఆపోజిట్ ఫుట్పాత్ మీద ఇక్కడ ఫుడ్ కోర్ట్ అని పెట్టడం జరిగింది. ఇది మనకు హైదరాబాద్లో కుమారి ఆంటీ ఎంత ఫేమస్ అయిందంటే ఇలాంటి భోజనం పెట్టి, అలాంటి భోజనమే ఇక్కడ మనకు అనంతపూర్లో పురుషోత్తం అనే ఒక వ్యక్తి ఇక్కడ మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. చాలా మంచి టేస్టీ టేస్టీ ఫుడ్, తక్కువ ధరలతో చాలా మంచి భోజనం ఇస్తున్నాడు. అన్ని రకాల ఫుడ్స్ మనకు ఇక్కడ అందుబాటులో పెట్టాడు. వెజ్ అండ్ నాన్ వెజ్ అనేది మనకి ఇక్కడ అందుబాటులో పెట్టాడు. ఇక్కడ ఇలాంటి భోజనశాలని మనము ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే పెద్ద పెద్ద హోటల్స్ వల్ల ఎలాగో జరిగిపోతుంది, చిన్న చిన్న హోటల్స్ వాళ్ళని వాళ్ళకి మనము మంచిగా సపోర్ట్ చేయాలి. బట్ ఇక్కడ ఏమేమి దొరుకుతుంది అంటే వెజ్లో వచ్చేసి మనకు వైట్ రైస్ ఉంటుంది, పప్పు, మనకు ఒక చట్నీ, అలాగే వంకాయ కూర, అలాగే ఒక రసము, సాంబారు, అలాగే మజ్జిగ, ఇవన్నీ కూడా ఉంటుంది. అలాగే నాన్ వెజ్లోకి వెళ్తే నాన్ వెజ్లో చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, బోటీ కర్రీ ఉంటుంది, తలకాయ కూర ఉంటుంది, అలాగే ఎగ్ కర్రీ ఉంటుంది, అలాగే ఫిష్ కర్రీ, అలాగే మనకు రైస్, కలర్ రైస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు రోటీ కూడా అప్పటికప్పుడు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా ఒక చిన్నగా పెట్టాడు, బట్ మంచి టేస్టీగా పెట్టాడు. ఈ హోటల్ నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. చాలామంది ఇక్కడ వస్తూనే ఉన్నారు. నేను అటు వెళ్తూ ఉంటే ఎంత జనం ఉంటారంటే అంత జనం ఉంటారు. అందుకు ఒకసారి అడిగాను, అడిగితే చాలా మంచి టేస్ట్ ఉంది అని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ మనకైనా చూపిస్తూ ఉన్నాడు ఏమేమి ఉన్నాయి కర్రీస్ అన్నీ కూడా మనకి ఇక్కడ చూడండి. చికెన్ ఉంది, మటన్ ఉంది, యా నాటుకోడి కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇలాంటి హోటల్స్, ఇలాంటి చిన్న చిన్న హోటళ్ళైనా సరే మనం ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్లయితే వాళ్ళు కూడా కొంత అభివృద్ధి జరగడం జరుగుతుంది. బట్ మనకు అన్నం అనేది ఎక్కడైనా సరే అండి, ప్రతి మనిషి కూడా భోజనం అనేది సంతృప్తినిస్తుంది. మంచి భోజనం తింటే మంచి సంతృప్తినిస్తుంది. అలాంటి భోజనం మనకి అనంతపురంలోనే ఈ చిన్న ఫుడ్ కోర్ట్ దగ్గర మనకు దొరుకుతుంది అతి తక్కువ ధరల్లో. యా కాబట్టి ఇలాంటి వాటిని ఇలాంటి వాటిని మనము సపోర్ట్ చేద్దాము. యా చాలా మా ప్రతి ఒక్కరూ కూడా అనంతపూర్లో ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక్కసారైనా విజిట్ చేసి ఇలాంటి భోజనాన్ని రుచి చూడండి, ఇలాంటి భోజనాన్ని రికమెండ్ చేయండి. బట్ వాళ్ళు కూడా కొంత సేవ్ అవుతారండి. కాబట్టి ఇలాంటి భోజనాన్ని రికమెండ్ చేయండి. యా నేను కూడా ఇక్కడ చూస్తున్నాను, నేను కూడా ఇక్కడ ఉన్నానండి, ఇక్కడ కనిపిస్తుంది నేనే. నేను కూడా ఒకసారి టేస్ట్ చేశాను, చాలా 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 బాగుంది. కాబట్టి అందరూ కూడా హెల్ప్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.